ఫ్లాష్ న్యూస్ అండి. చూడండి, పొగ మంచులాగా ఎలా వస్తుందో, చేలన్నీ చేనంతా ఆక్రమించేసిందండి. ఇక్కడ కోనసీమ జిల్లా రాజోలు మండలంలో ఇరుసుమండ గ్రామంలో ఇది జరుగుతుందండి. బ్లో అవుట్ అండి. ఓఎన్జీసీ లీక్ అయి గ్యాస్ లీక్ అయిపోవడం వల్ల మొత్తం అంతా పొగ మంచు కింద ఆకాశంలోకి వెళ్తూ మొత్తం గ్రామాలు పక్క చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఆక్రమించేసిందండి. దీని ద్వారా అందరినీ అలర్ట్ అయ్యమని చెప్పమన్నారు ప్రభుత్వం వారందరూ, అలర్ట్గా ఉన్న ప్రజలందరూ అని చెప్పేసి ఒక ఆ గ్రామానికి ఒక రెండు కిలోమీటర్ల దూరం నుంచి మొత్తం అందరినీ ఖాళీ చేయించేశారండి. మొత్తం ఫ్యామిలీస్ అందరినీ, అన్ని కుటుంబాలని దూరం పెట్టేశారు. కానీ అది పొగ మొత్తం ఎలాగ ఆవరించేస్తుందో చూడండి. చాలా సౌండ్, పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయండి. మాకు కూడా ఇక్కడ చాలా వినిపిస్తున్నాయి. చూడండి పొగ ఎలా వెళ్తుందో. మొత్తం మంట పెట్టేశారు అంటే దానివల్ల లేకపోతే మొత్తం పాస్ అయిపోద్ది గ్యాస్ అంతా, మొత్తం అన్ని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ మొత్తం ఆవరించేస్తుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ ఆవరించేస్తుందని మంట పెట్టినట్టున్నారండి మొత్తం. ఇంకా అది అలా మంట పెట్టడం వల్ల గ్యాస్ ఎంతవరకు వెళ్ళిందో ఆ గ్యాస్ అంతా మంట తీసుకుంటుంది, లాక్కుంటుంది, మొత్తం ఆ మంటని తీసుకుంటుందని వెలిగించినట్టున్నారండి. ఇదిగో మొత్తం చాలా మొత్తం కోనసీమ అంటే పచ్చదనానికి మారుపేరండి. మొత్తం కొబ్బరి చెట్లు, చేలు మొత్తం అన్నీ పచ్చదనంగా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుందండి కోనసీమ ఏరియా అంటేని. కానీ కరెక్ట్గా ఈ పండగ వేళలో ఇలా జరిగిందండి. మనకి సంక్రాంతి నెల కూడా పట్టేశారు. అందరూ ఊర్లో చివరు కూడా వస్తున్నారు. కానీ బ్లోఅవుట్ అనేది ఇలా జరగటం వల్ల చాలా బాధాకరమైన విషయం అండి. కానీ చాలా కానీ ఇది నైట్ జరగకుండా ఉండటం చాలా ప్లస్ అయిందండి. చూడండి.